telangana లో telangana లో పాత రేషన్ కార్డులు యథాతథం. అవును, పాత రేషన్ కార్డులు యథాతథంగా ఉంటాయి. ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులు యథాతథంగా కొనసాగుతాయని పౌర సరఫరాల శాఖ పేర్కొంది. కులగణన సహా కార్డులకు సంబంధించిన ఏ జాబితాలోనూ కూడా పేర్లు లేని వారి నుంచి ఈ నెల ఇరవై ఒకటి ఇరవై నాలుగు వరకు జరిగే గ్రామ సభల్లో కార్డుల కోసం దరఖాస్తులు తీసుకుంటామని, ఇప్పటికే ఉన్న కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు మార్చేందుకు వచ్చిన దాదాపు పన్నెండు లక్షల దరఖాస్తులకు సంబంధించి పద్దెనిమిది వేల మంది అంటే పద్దెనిమిది లక్షల మంది పేర్లు అర్హత మేరకు చేర్చున్నట్లయితే చేర్చు అంటే చేర్చుతున్నట్లయితే చెప్పారు. ప్రజావాణి ద్వారా వచ్చిన దరఖాస్తులను కూడా పరిశీలిస్తున్నట్లయితే చెప్పారు. తాజాగా వచ్చే దరఖాస్తులో ఉండాల్సిన సమాచారం ఏంటంటే కుటుంబ పెద్ద, ఇతర సభ్యుల పేర్లు, వారి ఆధార్ నెంబర్లు ఉండాలి. కులము, మతము, మొబైల్ నెంబర్, చిరునామా ఉండాలి. కార్డుల జారీ నిరంతరంగా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి అందరికీ అవకాశం అయితే ఉంటుందని చెప్పారు. మొత్తంగా చూసుకుంటే పాత కార్డులు ఎవరికి కూడా డిలీట్ చేయం, కొత్త కార్డులకు సంబంధించి ఇరవై ఒకటి ఇరవై నాలుగు మధ్య దరఖాస్తులు అయితే తీసుకుంటామని చెప్తున్నారు. సో ఇది మార్పులు చేర్పులకు సంబంధించి అందరికీ కూడా చేస్తామని చెప్తున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.